Jangaon జిల్లా Palakurthi మండలంలో రైతులు urea కోసం క్యూ కట్టారు. కాగా రైతులు పడుతున్న ఇబ్బందులను చూసి అటుగా వెళ్తున్న మాజీ మంత్రి Errabelli Dayakar Rao అధికారులకు ఫోన్ చేసి urea సమస్యను తీర్చాలని కోరారు. ప్రజాపాలన అని పేరు చెప్పి ప్రజలను రామ రాక్షసులుగా మారి ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. ఎరువుల సరఫరాలో కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అసమర్థంగా నిలిచిపోయాయని అన్నారు.
అమ్మా హలో
స్పీకర్.
ఏవో గారు నమస్కారం. ఏం చేయమంటావు నన్ను? ఇప్పుడు తొర్రూరులో దాదాపు నాలుగు వందల మంది రైతులు ఉన్నారు. రా అదే పాలకుర్తిలో ఉన్నారు. మరి నువ్వు నేను రోడ్డు మీద కూర్చున్న ధర్నాకు రైతులతోటి ఉపాసం పొద్దున్న కూడా ఏం తినలేదు. ఒక్కొక్క బత్త ఇస్తామంటారు. ఒక నిమిషం విను, నువ్వు పెంచి ఇస్తానంటేనే నీ మాట ఇస్తేనే వెళ్ళిపోతా. అదే నువ్వు రెండు రెండు బత్తాలు ఇయ్యి, ఆడ రెండు రెండు ఇయ్యి. నువ్వేం చేయలేవు, నీ చేతిలో కూడా లేదు. బయట మీది నుంచి వస్తే నువ్వు ఇస్తావు. ఉన్న దాంట్లో చదువునన్నా చదువు. ఎప్పుడు ఎప్పటి వరకు ఇస్తావు? ఎల్లుండి పాలకుర్తి తొర్రూరు ఇస్తావు కదా, పాలకుర్తి తొర్రూరు కూడా ఇవ్వాలి. ఎన్నడు మండే. మరి మాట ఇస్తే నేను మరి కూర్చోనా వద్దా? ఈ మూడు మూడు రోజులలో రెండు రెండు బత్తాలను ఇస్తావు కదా. నీ చే నేను ఎక్కువ ఇయ్యలేవు, నువ్వు బయట మీది నుంచి వస్తే నువ్వు ఇయ్యగలుగుతావు. ఉన్న దాంట్లో చదువు అంటారు నేను. ఈ రోజు ఒకటి ఇయ్యి, ఎల్లుండి ఒక్కొక్కటి ఇయ్యి. రైతులందరికీ ఇవ్వాలి. రెండు పాలకుర్తి తొర్రూరు మాట ఇచ్చినట్టుగా కూర్చోనా మరి వద్దా? వద్దు సార్, సరే సరే.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండు అప్పుడు.
ఇక్కడ దాకా వచ్చిందా?
నీకెన్ని బత్తాలు వచ్చాయమ్మా?
చెప్పు.
రెండు బస్తాలు లేవు, ఒకటే బస్తా ఇస్తా అంటాడు. ఇంకా బస్తాలే రాలేదు సారు.
ఎన్ని ఎకరాలు నీకు?
మాకు ఆరు పది ఎకరాలు
ఎన్ని కావాలి?
కావాలి, ఓ ఇరవై ముప్పై బస్తాలు కావాలి.
ఎన్ని ఇస్తారట?
ఒకటే ఇస్తాడట.
ఏం చేస్తావు ఒకటి?
ఏం చేయాలో మరి, ఇక ఎండిపోతుందో ఇక పడుతుందో పోతుందో ఇక తెలియదు. ఎర్రగా అయింది. ఏం చేయాలి ఇక, ఎట్లా చేయాలి?
టైంకు లేవు బస్తాలు.
నన్ను కొడుతుంది, కేసీఆర్ కొడుతుంది.
ఆ దొంగ ముండ కొడుకు దొంగ ముండలే ఓడగొడతారు. ఏం చేద్దాం సార్?
ఉన్నాడానే?